ఈ ప్రజలే మా పాటే ఎర్రబాట ఎర్రబాటే మా పాట ప్రజా కళాకారులం ఎర్రజెండా బిడ్డలం, మార్పు కోరి యువకులం ఎరుపు తల్లి బిడ్డలం, విప్లవాల శక్తులం తొలి పొద్దు వెలుగుదాం, ప్రజా కళాకారులం ఎర్రజెండా బిడ్డలం. జోహార్ గరికపాటి రాజారావు గారికి. భారత ప్రజలు రక్షించుకోవడం కోసం, భారత మాత ఔన్నత్యం కోసం ఈ దేశాన్ని ఆక్రమించి వర్తకం పేరుతో మన దేశం వచ్చి మన మీద పెత్తనం చేస్తున్నటువంటి ఈ బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాలనేటువంటి ఒక అంశాన్ని కళారూపాల ద్వారా గేయాలుగా రచించి ప్రజల్లో తీసుకెళ్ళింది డాక్టర్ గరికపాటి రాజారావు గారు. ఆ సందర్భంగా రాజారావు గారు యాక్టరే కాదు, డాక్టర్ కూడా, డాక్టర్ యాక్టర్ కూడా. డాక్టర్ చేస్తూనే నాటకాలు రచయితగా, దర్శకుడుగా అనేక నాటకాలు ప్రదర్శించడంతో పాటు ఇవాళ తెలుగు తెర మీద పద్మశ్రీ అవార్డు సాధించిన మహోన్నత నటులు కీర్తిశేషులు జమున గారు, అల్లు రామలింగయ్య గారు, ఎస్ వరలక్ష్మి, గుమ్మడి, అలాంటి మహానేతలు, మహానాయ నటులంతా ఆయన శిక్షణలో.
కానీ ఆ పరిస్థితి కూడా వాళ్ళ నాటకం వేస్తే చూసే మంది కూడా తగ్గిపోయారు, వేసేవాళ్ళు కూడా తగ్గిపోయారు. అలాగే పాటల రూపంలో చెప్పినా కానీ ఈనాడు తగ్గిపోయారు, పాటలు పాడేవాళ్ళు తగ్గారు, దాని మీద ఉత్సాహం తగ్గిపోయింది. పెద్ద వయసు వాళ్ళే ఉన్నారు పాటలు పాడేవాళ్ళు. కుర్ర అనేక రకాలైనటువంటి అనాగరికరమైనటువంటి పరిస్థితులు కనపడే పరిస్థితులు. అందులో సిపిఐ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, గరికపాటి రాజారావు గారు ఆయన వివిధ కోణాలు ఉన్నాయి. జీవించింది 48 సంవత్సరాలు, కానీ అతి తక్కువ కాలంలోనే అనేక రకాలైనటువంటి విధాలుగా, అంటే ఆయనకున్నటువంటి అనేక కోణాల్లో సమాజాన్ని చూడటం, వృత్తి డాక్టర్, ప్రవృత్తి ఇటు కళారూపాల మీద దృష్టి పెట్టడం, కళలని అంటే ఒక పాట పాడితే 5 నిమిషాల్లో పాట.